నమస్కారం అండి. ఈరోజు న్యూస్ పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, రెండున ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు రాష్ట్ర గీతం జాతికి అంకితం. మూడు మూడు చరణాలతో కూడిన రెండు గంటల రెండు నిమిషాల ముప్పై సెకండ్ల విడివి గల వర్షన్ ఆవిష్కరణ. థర్టీన్ పాయింట్ థర్టీ నిమిషాల విడివితో పూర్తి వర్షన్. రెండింటినీ రాష్ట్ర గీతంగానే పరిగణిస్తాము. కేబినెట్ నిర్ణయంలో ఓకే రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లి విగ్రహము, రాష్ట్ర చిహ్నము ఇంకా ఖరారు కాలేదు ఖరారు కాలేదని తెలి తెలిపిన సీఎం. జూన్ రెండున రెండు రెండు పూటల వేడుకలు. అందెశ్రీ కీరవాణికి సర్కార్ సన్మానము. ఈ వేడుకల్లో పాల్గొనున్న సోనియా, రాహుల్ లేదా ప్రియాంక వచ్చే ఛాన్సు. చూడండి, రాష్ట్ర గీతం రెండో తారీఖున తెలంగాణ చేస్తారంట. లోగోలు కాదు బతుకులు మార్చండి. చార్మినార్ తొలగింపు హైదరాబాద్ను అవమానించడమే. కాకతీయ కళాకారులను తొలగిస్తే వరంగల్ చరిత్రను అగౌరవపరిచినట్లే. మూర్ఖపు నిర్ణయాలు మానుకోండి. రాజముద్ర మార్పు వద్దు, లేదంటే రాష్ట్ర వ్యాప్త నిరసనలు చేపడతాము. చార్మినార్ వద్ద మీడియాతో కేటీఆర్. కేరళకు నైరుతి సాధారణ కంటే రెండు రోజుల ముందే రాక. ఈశాన్య భారతంలో పలు రాష్ట్రాలకు మూడు నుంచి నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్కు ఈసారి సాధారణం కంటే అత్యధిక వర్షపాతము. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మంచి వర్షాలు, వాతావరణ నిపుణులు అంచనా. సో ఈసారి వర్షాలు బాగా పడతాయంట. నెక్స్ట్, దశాబ్ది ఉత్సవాలకు కేసీఆర్కు పిలుపు. ఆహ్వాన పత్రికపై స్వయంగా సంతకం చేసిన ముఖ్యమంత్రి రేవంత్. నేడు కేసీఆర్ ఇంటికి వెళ్లనున్న వేణుగోపాల్, అరవింద్ సింగ్ సలహాదారులు సలహాదారులను పంపిస్తున్నాడు కేసీఆర్ ఇంటికి, దశాబ్ది ఉత్సవాలకు రాండి అని. సుక్కారామయ్యకు సీఎం పరమాంశ వే పర పర పరామర్శ, వేడుకలు రావాలని ఆహ్వానము. నరేంద్రుడి ధ్యాన మండపంలో నరేంద్ర మోడీ ధ్యానము. కన్యాకుమారిలోని వివేకానంద మెమోరియల్లో నరేంద్ర నరేంద్రుడి విగ్రహానికి నమస్కరిస్తున్న ప్రధాని మోడీ. ఎన్నికల ప్రచారం ముగిశాక నలభై ఐదు గంటల ధ్యాన సముద్రంలో ధ్యాన ధ్యాన ముద్రలోకి ప్రధాని. రెండు వేల పంతొమ్మిదిలో కేదార్నాథ్లో, ఇప్పుడు కన్యాకుమారిలో. ఆర్మీ రాజకీయం సా సాధనమా? అంతకంటే పెద్ద పాపం ఉందా? ఇండియా కూటమిపై మోడీ ఫైరు. సైన్యాన్ని కాంగ్రెస్ అవమానించింది, ప్రధాని ధ్వంసం ధ్వజం. లోక్సభ ఎన్నికల ప్రచారానికి నేడు పోరులో తెర. అయిపోయింది నిన్న లోక్సభలో మొత్తం.
నెక్స్ట్ పత్తి పచ్చరొట్ట విత్తనాలకు ప్రత్యేక కౌంటర్లు. అర్ధరాత్రి ప్రజ్వల్ రేవన్న అరెస్టు. జర్మనీ నుంచి బెంగళూరుకు గ్రీన్ ఛానల్ గేట్వే ద్వారా విమానాశ్రయం బయటకు బయటకు ప్రజ్వల్ వెంటనే అదుపులోకి తీసుకున్న పోలీసులు. సిట్ కార్యాలయానికి తరలింపు. ప్రచారం పరిసమాప్తం. లోక్సభ ఎన్నికల చివరి దశకు గురువారంతో ముగిసిన గడువు. చండీగఢ్ ఏడు రాష్ట్రాల్లోనే యాభై ఏడు సీట్లకు ఒకటిన పోలింగు. మార్చి పదహారున విడుదలైన ఎన్నికల షెడ్యూల్. ఇప్పటి వరకు ఆరు విడతల్లో నాలుగు వందల ఎనభై ఆరు స్థానాలకు ఓటింగు. నాలుగున ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొత్తం పూర్తి. తొలి రౌండ్కు గంటన్నర, ఆ తర్వాత రౌండ్లకు అరగంటలోపే. హైదరాబాద్లో గరిష్టంగా ఏడు కేంద్రాలు. కౌంటింగ్ విధుల్లో పదివేల ఏడు వందల తొంభై ఎనిమిది సిబ్బంది. నాలుగవ లో లోక్సభ ఓట్ల లెక్కింపుకు ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు. నాలుగో తారీఖు ఓట్ల ఎలక్షన్ ఎలక్షన్ ఉంది. ఎలక్షన్ ఓట్లది లెక్కింపు. ఆ రోజు ఎవరెవరు భవిష్యత్తు అనేది బయటపడిపోతుంది. ఎవరికి లోక్సభ సీట్లు వస్తాయా, టీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి, బీఆర్ఎస్ ఎన్ని వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయి, ఎంఐఎంకి ఎన్ని వస్తాయి అనేది మనకు ఈ నాలుగో తారీఖున తెలిసిపోతుంది. నాకు తెలిసి అయితే ఈ ఈ సర్వేలు చెప్పే దాని ప్రకారం అయితే కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వస్తాయని, తర్వాత బీజేపీకి వస్తాయని, బీఆర్ఎస్కి ఒక సీటు కూడా రాదని మనకు సర్వేల ప్రకారం తెలుస్తున్నాయి. కానీ జనాలు ఎలా ఓట్లు వేశారు ఏమనేది తెలుసుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించాడు. కానీ అతను కూడా కొంచెం ప్రజల్లో తిరుగుతూ లేడు, తిరగట్లేదు. అందువల్లనే జనాలు కొంత వ్యతిరేకత వచ్చేసి వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చారు. కానీ అదే కేసీఆర్ ప్రజల్లో తిరుగుతూ జనాలను పట్టించుకుంటూ ఉంటే బాగుండు. ఫామ్ హౌస్లో, ప్రజాభవన్లో ఉంటూ మంత్రులను కూడా ఎంట్రీని కానీయకుండా, ప్రజా గాయకులను, ఉద్యమకారులను కూడా లోపలికి రానియకుండా గద్దర్ లాంటి వాళ్ళని అవమానిస్తే ప్రజలు ఎన్ని రోజులు చూస్తారు? ఐదేళ్ళు చూస్తారు, పదేళ్ళు చూస్తారు. నెక్స్ట్ ఇంకో పారి అవకాశం ఇద్దామంటే పదహైదేళ్ళు చూస్తారు. తర్వాత ఎప్పటికైనా ప్రజా తీర్పును ఎవరైనా గౌరవించాల్సిందే. కాబట్టి ఏ నాయకుడైనా సరే అధికారం ఉందని చెప్పి ఇళ్ళ ఈగితే అధికారం పోయిన తర్వాత జైలు జీవితాలు గడపాల్సిందే. కాబట్టి ప్రజలకు మేలు చేసి ఎవరైనా మంచిగా చేసుకుంటే ఏ నాయకుడికైనా అవకాశం ఇస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అతను కేసీఆర్ కుటుంబం లెక్క కుటుంబం వాళ్ళందరినీ ముందు పెట్టుకొని రాష్ట్రాన్ని తెలంగాణను తినే తినేస్తే రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అంతే. రేవంత్ రెడ్డి గారు బాగా తెలివైన అతను కాబట్టి కుటుంబ సభ్యులను కానీ ఎవరిని కూడా ఎంటర్ కానీయడు అనుకుంటున్నాం. ఎందుకంటే కేసీఆర్ చూడండి, కేటీఆర్, కవిత, హరీష్ రావు, సంతోష్, వినోద్, ఎంతమంది ఆయన కుటుంబ సభ్యులే మొత్తం. ఏడ చూసినా వాళ్ళ కుటుంబ సభ్యులే. అట్లా తిని తెలంగాణలో ఉన్న సంపదను మొత్తం ఒక కుటుంబ సభ్యులే గెలిపి ఉద్యమకారులకు అని తెలంగాణ తెచ్చుకొని కూడా ఈ పొద్దు మనం ఎంతో బాధపడుతున్నాం. కాబట్టి ఎవరి రాజకీయ నాయకుడైనా సరే మంచిగా చేసుకుంటే భవిష్యత్తు ఉంటుంది. ఏదో ఇప్పుడు ఉన్నాయి కోట్లు కోట్లు తినేశారనుకో, రేపు ఇది అయిన తర్వాత ఎవడ జీవితమైనా అంతే. సిబిఐ, ఈడీలు గీడీలు పడతాయి, మళ్ళీ జైలు జీవితం గడపాలా, మొత్తం సర్వనాశన జీవితాలు అవుతాయి. కాబట్టి ఎవరైనా సరే రాజకీయంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా ప్రజలకు మేలు చేసుకుంటూ ఉంటే ఏ రాజకీయ నాయకుడైనా మనుగడ ఉంటుంది. అది పరిస్థితి. ఇప్పుడు మనకు తెలిసిన సీఎంల్లో ఒక కేసీఆర్ కుటుంబము, ఒక రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, వీళ్ళే కొడుకులు తండ్రులకు చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళు. రా జగన్ వచ్చి ఇట్లా అవినీతి చేసి జైలు జీవితం గడిపి అట్లా చెడ్డ పేరు తెచ్చాడు వాళ్ళ ఆయనకి. కేటీఆర్, కవిత వాళ్ళు కూడా కేసీఆర్ గారికి చెడ్డ పేరు తెచ్చారు. కాబట్టి కొడుకులని కూతుళ్ళని రాజకీయంలో ఉన్నంతసేపు జాగ్రత్తగా చూసుకోకపోతే ఎవరికైనా కానీ ఇబ్బందులు అవుతాయి. అదే పరిస్థితి. Thank you. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you very much.